హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. ముందుగా మన Gklooks channel followers అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. అందరూ జాగ్రత్తగా భోగి మంటల దగ్గర ఉండాలని, చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ వీడియోలో అసలు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆన్ ప్యాసివ్ స్టేటస్ ఏంటి అంటే, ఆన్ ప్యాసివ్లో అసలు ఏం వర్కింగ్ ఉన్నాయి, ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు ఇన్యాక్టివ్గా ఉన్నారు, అసలు ఏంటి పరిస్థితి, ఆన్ ప్యాసివ్ గురించి మాత్రమే సబ్జెక్ట్ మాట్లాడుకుందాం. ఎందుకంటే victorywithash గురించి కాదు, ఈరోజు సబ్జెక్ట్ అంతా ఆన్ ప్యాసివ్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే మీకు చాలా డౌట్స్ ఉన్నాయి కాబట్టి, చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు కాబట్టి ఆ కామెంట్స్లో మెయిన్ పాయింట్స్ మాత్రమే నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నా. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా 40 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం 36,000 సబ్స్క్రైబర్స్ లిస్టులోకి వెళ్తాం. అలాగే ఫ్రీగా మనీ ఎర్నింగ్ కాన్సెప్ట్ల గురించి కింద డిస్క్రిప్షన్లో వన్ ఆపర్చునిటీ వైరల్ పే సంబంధించిన వీడియోలు, అలాగే ఇంటర్లింక్ సంబంధించిన వీడియోలు లింక్ ఇచ్చాను, చూడండి. ఓకేనా, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దాదాపు ఒక 6 నెలల ముందు నుంచే, అంటే లెక్క ప్రకారం మనకి ఓఎస్ అనేది 2024 అక్టోబర్కి ముందు, అంటే 2024 జూన్ జూలై టైంలో ఒక 3 నెలలు ఓఎస్ ఆగింది. ఓఎస్ ఆగడానికి గల కారణాలు ఏమని చెప్పారంటే డేటా మైగ్రేషన్ అని చెప్పారు. కానీ ప్రాక్టికల్గా అది డేటా మైగ్రేషన్ కాదు. ఎందుకంటే కంపెనీ స్టాఫ్కి శాలరీ ఇవ్వకపోవడం వల్ల, అలాగే కంపెనీ అమౌంట్ అనేవి ఎస్సీసీ వాళ్ళు హోల్డ్ చేయడం వల్ల వీళ్ళు టైంకి పే చేయలేకపోయారు. అంటే శాలరీలు కానివ్వండి, ఆఫీసులకి రెంట్లు కానివ్వండి, ఇవన్నీ పే చేయకపోవడం వల్ల మన డేటా అంతా కూడా అమెజాన్ సర్వర్స్లో హోల్డ్ అయిపోయింది అన్నమాట. ఓకే, అమెజాన్ సర్వర్స్లో హోల్డ్ అయిపోయిన దాన్ని వీళ్ళు మళ్ళీ విడిపించడానికి దానికి డేటా మైగ్రేషన్ అని చెప్పి మనకు ఒక పేరు పెట్టి దాన్ని మనకు వెబ్సైట్లో చూపించడం జరిగింది. నేను ఆ రోజు కూడా ఆ విషయాన్ని షేర్ చేసుకున్నాను. ఓకే, కాబట్టి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ ప్రాబ్లమ్స్ అంతా కూడా మనకి 2024 జనవరి నుంచి స్టార్ట్ అయినాయి అని మీరు ముందుగా గుర్తుపెట్టుకోవాలి. 2024 జనవరి నుంచి. ఓకే, కాబట్టి దాని తర్వాత మళ్ళీ 6 నెలలు ఆగింది, సారీ 3 నెలలు ఆగింది ఓఎస్. 3 నెలల తర్వాత మళ్ళీ 2024 అక్టోబర్ 6వ తారీఖున రావడం జరిగింది. అప్పుడు కూడా నేను హైదరాబాద్ ఆఫీస్ దగ్గర ఉండి మాట్లాడడం జరిగింది. అప్పట్లో షిఫ్టింగ్ అని చెప్పి మనకు సోది మాటలు చెప్పారు. బట్ ప్రాక్టికల్గా షిఫ్టింగ్ లేదు, ఏం లేదు. మొత్తానికి హైదరాబాద్ నుంచి కూడా ఆఫీసు తీసేవేయడం జరిగింది. ఓకే, ఇది కూడా మీకు క్లియర్. కాబట్టి ఎప్పుడైతే ఓఎస్ వచ్చిందో ఆ రోజే నేను అక్కడ హైదరాబాద్ నుంచి ఒక వీడియో చేశాను. ఓఎస్లో మనం అనుకున్నంత విధంగా కొత్త అప్డేట్స్ లేవు. రెండోది వచ్చేసి ఓఎస్లో ఎటువంటి కొత్త ఫీచర్స్ రాలేదు. ఇంకా ఉన్న ఫీచర్స్ని తీసేశారు. అంటే మనకు ఓమెయిల్ తీసేశారు, ఓ నెట్ తీసేశారు, ఓ ట్రిమ్ తీసేశారు, ఓ కనెక్ట్ తీసేశారు. అంతెందుకని మనం కట్టిన ప్యాకేజీకి సంబంధించిన డీటెయిల్స్ తీసేశారు, ఇవన్నీ కూడా తీసేశారు. ఓకే, కేవలం మనకు కనిపిస్తున్న ఏంటంటే మన పేరు, మన డీటెయిల్స్. కొంతమందికి అయితే అవి కూడా ప్రొఫైల్ బ్లాంక్గా ఉన్నాయనుకోండి. ఇంకా కొంతమందికి వాళ్ళు కింద నుంచి వచ్చిన కమిషన్లు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇంకా ఎన్డీఏ సిగ్నేచర్ కానివ్వండి, చాలా చాలా ఆప్షన్లు, దాదాపు ఒక 12 నుంచి 13 ఆప్షన్లు మనకి తీసివేయడం జరిగింది. ఓకే, ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇదంతా అయిపోయిన తర్వాత మనం ఆన్ ప్యాసివే వస్తుందన్న ఫీలింగ్లో ఉన్నాం అప్పటికీ కూడా.
అప్పటి నుంచి మళ్ళీ 2025 మనకి ఏప్రిల్ నుంచి కొద్దిగా ఆన్ పేసు కాదు నెక్స్ట్ వచ్చేది అని చెప్పి యాష్ గారు చెప్పారు. అయినా సరే చాలామంది అక్క లేదండి ఆన్ పేసు 2.0 వస్తుంది, ఆన్ పేసు 3.0 వస్తుంది అని హడావుడి హడావుడి చేసి సావగొట్టారు మన ఫౌండర్స్ని. ఓకే, ఈ హడావుడి అంతా అయిపోయిన తర్వాత ఆయన ఒకటే చెప్పాడు, సర్వేలు పెట్టారన్నమాట. ఆ సర్వేల్లో మనం పాల్గొన్నాం. అంటే మనం పాత బండిలో ప్రయాణిద్దామా కొత్త బండిలో ప్రయాణిద్దామా అంటే మ్యాక్సిమం ఎవరో వాట్సాప్లో పెట్టింది 1 2 3 2 3 4 అని పెట్టగానే మీరు కంగారుగా ఏది ఉంటే అది చేసేసారు తప్ప ప్రాక్టికల్గా ఆలోచించి అయితే మీరు సర్వేలో పాల్గొనలే. కాబట్టి ఫస్ట్ సర్వేలో హయ్యెస్ట్ రేట్ ఆఫ్ వాళ్ళకి పర్సంటేజ్ వచ్చిందన్నమాట. ఓకే, దాని తర్వాత రెండో సర్వేలో ఆలోచించాం కాబట్టి రెండో సర్వేలో ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, ఎంతమంది యాక్షన్ ఇచ్చారని చెప్పలే. మూడో సర్వేలో అయితే అది అసలు చెప్పలేదు, కేవలం 6 లక్షల మంది పార్టిసిపేట్ చేశారని మాత్రమే చెప్పారు. ఓకే, కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టేస్తే ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి? ఓకే, మీకు మొత్తం డీప్గా అనాలిసిస్ చెప్తున్నానండి. ఓకే, కాబట్టి మిస్ అవ్వకుండా చూడండి, ఒకవేళ మధ్యలో చూసినా ఫస్ట్ నుంచి చూడడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి ఎప్పుడైతే ఈ ఓఎస్ అనేది ఆగిందో అప్పటి నుంచే మనకి ఆన్ పేస్కు సంబంధించిన ఫంక్షన్స్ అన్నీ కూడా ఆగిపోయినాయి. అంటే ఆన్ పేస్లో పనిచేయాల్సిన ఫంక్షన్స్ కానీ టెక్ టీమ్ కానీ ఆఫీసులు కానీ అన్నీ ఆగినాయి. కానీ పబ్లిక్గా సీఈఓ గారు వచ్చి చెప్పలే. ఎందుకు చెప్తారంటే ఆయన వచ్చి చెప్పాడు అనుకోండి, ఆ రోజు నుంచే మనకి నెగిటివిటీ అనేది స్టార్ట్ అవుతుంది ఉద్దేశం మీదకో మరి ఇంకెన్ని కారణాలు ఉన్నా మనకు తెలియదు. కానీ ఆ కారణాల చేతే మనకైతే వాటి గురించి చెప్పలే. కానీ ఎప్పుడైతే మనకి 2025 2025 ఏప్రిల్ తర్వాత 2025 ఏప్రిల్ తర్వాత మన క్లారిటీగా చెప్పి చెప్పినట్టు ఇచ్చి ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ ఇచ్చారన్నమాట. ఆయన ఏం చెప్పారంటే ఆన్ పేసు అనేది విరిగిపోయిన బండి లాంటిది, ఆన్ పేసు తుప్పు పట్టిన బండి లాంటిది, ఆన్ పేసు సగం పోయిన షిప్ లాంటిది అని చెప్పి కొత్త కొత్త ట్యాగ్స్ దాన్ని క్రియేట్ చేశారు. అంటే మన భాషలో మనం అర్థం చేసుకోవాలంటే ఆన్ పేసు అనేది బోరుకొచ్చిన బండి, అది పక్కన పడేశారు. ఓకే, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఆన్ పేసు అనేది బోరుకొచ్చిన బండి అని చెప్పి పక్కన పడేశారు. మనం ఇప్పుడు దాని మీద మనం వెళ్ళాల్సిన టార్గెట్కి వెళ్దాం. ఓకే, కాబట్టి మనం వెళ్ళాల్సిన టార్గెట్, మనం వెళ్ళాల్సిన గమ్యానికి దాన్ని వెళ్ళలేనప్పుడు ఏం చేస్తాం, కొత్త బండి కొనుక్కుంటాం, లేదా ఒక బండిని అద్దెకి తెచ్చుకుంటాం. ఆ విధంగానే ఇప్పుడు victorywithash అనేది అద్దెకి తెచ్చుకున్నారని మీరు అర్థం చేసుకోవచ్చు. ఓకే, కాబట్టి ఈ బండి మొత్తానికి పక్కన పడేసామంటే పక్కన పడేయలేదు, జస్ట్ మన గ్యారేజ్లో పెట్టామని చెప్తున్నారు. అంటే ఆన్ పేసు అనేది ఎటు పోలేదు, కేవలం పక్కన పెట్టామని చెప్తున్నారు. కానీ మళ్ళీ ఆయనే ఆన్ పేసు పాడైంది, ఎందుకంటే దానికి ఇంకా లీగల్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే మన వాళ్ళు ఏమంటున్నారంటే కేవలం ఎస్సీసీ క్లోజ్ అయింది కాబట్టి అన్నీ అయిపోయినాయి అనుకుంటున్నాను. ఎస్సీసీ క్లోజ్ అవ్వలేదని సెటిల్మెంట్ అయింది, చాలాసార్లు చెప్పాను మీకు. కాబట్టి ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎస్సీసీ అనేది సెటిల్మెంట్ అయింది. అలాగే ఇంకా ఆన్ పేస్కు సంబంధించి చాలా లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇండియాలో ఎంతోమంది ఎంప్లాయీస్, ఇంకా కొంతమంది అయితే ఆన్ పేస్ మీద కేసులు వేశారు. ఓకే, కాబట్టి అవన్నీ లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఓకే, కాబట్టి అది అప్పుడే వచ్చే పరిస్థితి కాదు. ఇప్పుడు మన వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో చేస్తున్న హడావిడి, వ్యాలెట్లో డబ్బులు పడిపోయినాయి, అదే అడిపోయినాయి, ఇదే అడిపోయినాయి, ఓఎస్ ఇంకా ఏదో వచ్చేస్తున్నాయి అప్డేట్స్. ఇక్కడ మనకి ముందు ఆ పాపప్లో ఇచ్చిన దానికే క్లారిఫికేషన్ లేదు. ఓకే, పాపప్ ఓ న్యూస్ 20.1 ఇచ్చారు కదా, దాని పార్ట్ 2 రాలా, ఇంకా 20 రోజులు 22 రోజులు అయిపోయింది దాదాపు. ఇప్పుడు దాకా దాంట్లోనే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఓకే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే విక్టరీ విత్ యాష్ మీద ఫోకస్ చేశారు, కానీ దాంట్లో కూడా అంత డీప్గా అప్డేట్స్ అయితే రావడం లేదు. దాదాపు డిసెంబర్ 15 నుంచి నెల రోజుల దగ్గరికి వస్తుంది. ఇప్పుడు దాకా దాంట్లో కూడా ఎటువంటి చేంజెస్ మనం పెద్దగా గమనించాల. ఓకే, కాబట్టి ఇక్కడ ఆన్ పాసివ్ అనేది పక్కన పెట్టారని ఆయన నోటితో ఆయన చెప్పింది. రెండోది వచ్చేసి రీసెంట్ అప్డేట్స్లో అంటే 2 నెలల ముందు అప్డేట్స్లో ఆన్ పాసివ్కి సంబంధించి India, Dubai, Singapore, Malaysia, Egypt అలాగా ఎన్ని దేశాల్లో ఆఫీసులు ఉన్నాయో ఆఫీసులన్నీ కూడా క్లోజ్ చేయబడ్డాయి. అలాగే వాటిల్లో ఫంక్షన్స్ అంటే అక్కడ జరిగే ఏవైతే టెక్నికల్ వర్క్స్ ఉన్నాయో, ఏవైతే మిగతా వర్క్స్ ఉన్నాయో అన్నీ కూడా క్లోజ్ చేసాం ఆన్ పాసివ్కి సంబంధించి. అలాగే ఆన్ పాసివ్ స్టాఫ్ కూడా ఇప్పుడు మాకు పనిచేయడం లేదు, మొత్తం ఆన్ పాసివ్ పూర్తిగా షట్ డౌన్. ఓకే, కేవలం మనకి ఏం పని చేస్తుంది మరి ఆన్ పాసివ్ పోయిందంటే ప్రజెంట్ మనకి ఏం పని చేస్తుందంటే మనం ఏదైతే ఓఈఎస్ ఓపెన్ చేసుకున్నామో ఆ ఓఈఎస్ మాత్రం పనిచేస్తుంది. ఇక్కడ ఓ ఫౌండర్స్ లేదు. ఓకే, ఓ ఫౌండర్స్ వెబ్సైట్ కూడా మనకు లేదు. అలాగే onpassive.com కూడా మనకు లేదు. అంటే అసలు ఈ కంపెనీ ఏంటి, కంపెనీ విజన్ ఏంటి ఏమీ తెలుసుకోవడానికి లేదు. కేవలం జస్ట్ లాగిన్ కొట్టామా, లోపలికి వెళ్ళామా, చూసుకున్నామా, అంతవరకే మనం చేయగలిగేది. ఇప్పుడు కొత్తగా వచ్చే పర్సన్ అయినా సరే అది మాత్రమే చూడగలడు, దీని బ్యాక్ హిస్టరీ అనేది కనిపించదు. ఓకే, ఇవన్నీ మీకు క్లియర్ అనుకుంటున్నాను. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆన్ పాసివ్కి సంబంధించి ఎటువంటి ఫంక్షన్స్ అనేవి జరగట్లేదు, అంటే ఎటువంటి వర్క్ అనేది జరగట్లేదు. అలాగే ఆన్ పాసివ్కి సంబంధించి ఎటువంటి ఆఫీసులు అనేవి కూడా ప్రపంచంలో రన్నింగ్లో లేవు, ఇంక్లూడింగ్ దుబాయ్, ఇండియా. ఓకే, కాబట్టి మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా ప్రజెంట్ స్టేటస్ గురించి మాట ఇదంతా. ఓకే, కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏం చేస్తారంటే మనం సర్వే నెంబర్ 1, సర్వే నెంబర్ 2, సర్వే నెంబర్ 3లో మనం పాల్గొనడానికి కారణం ఏంటంటే కంపెనీకి మనం కంపెనీ ఏదైనా తెస్తే మనం ఎలా థింక్ చేస్తామో దానికి సపోర్ట్ చేస్తామో లేదని చెప్పి ఆయన ఒక రాయేశారు. రిజల్ట్ వచ్చేసి మన వాళ్ళు సపోర్ట్ చేయాలనుకున్నా చేయకూడదనుకున్నా కొంతమంది హడావిడి చేశారు కాబట్టి సపోర్ట్ చేశారు. ఆ కారణం చేతే విక్టరీ విత్ యాష్ అనే వెబ్సైట్ తీసుకొచ్చారు. అది తీసుకొచ్చి దాదాపు మనకి 2 months దాటిపోయిందన్నమాట, 2.5 నెలలు అయిపోయింది. ఇప్పటికీ దాంట్లో మనం గొప్పగా చెప్పుకోవడానికి కొత్త ఫీచర్లు కానీ దాంట్లో ఉన్న వీడియోలు తప్ప కొత్త వీడియోలు కానీ ఏమీ కూడా ఇవ్వడం లేదన్నమాట. ఓకే, ఇంకా కేవైసీలే సరిగ్గా అవ్వట్లేదు, ఇప్పటికీ కూడా ఇంకా కేవైసీలు అవ్వట్లేదు. దాదాపు 50 రోజులు, 50 రోజులు అంటే దగ్గర దగ్గర 70-80 రోజులు దాటింది, ఇంకా కేవైసీలు అవ్వట్లేదండి. ఓకే, అంటే ఈ ఆల్రెడీ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళైతే హ్యాపీ, కానీ చేసుకోలేని కొత్త వాళ్ళకి చాలామంది కేవైసీలు అవ్వట్లే. కొంతమందికి వెంటనే టక్కుమని అవుతుంది, కొంతమందికి అవ్వట్లే. దీన్ని కూడా మనం పక్కన పెట్టేస్తే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం మన సొంతంగా నిర్ణయం తీసుకొని విక్టరీ విత్ యాష్లోకి వచ్చాం. అక్కడ వాళ్ళు తెలివిగా కొన్ని పాయింట్స్ అనే మాట్లాడారు, అది నేను చెప్పా. బట్ మీరు ఆ పొజిషన్లో అర్థం చేసుకోలేదు. ఎందుకంటే నేను ఏది చెప్పినా నెగిటివ్ అని థింక్ చేస్తున్నారు తప్ప మనోడు ఉన్న వాస్తవాన్ని చెప్తాడు అని గ్రహించలేకపోవడం వల్ల జరిగిన విషయాలు ఇవన్నీ. నేను విక్టరీ విత్ యాష్ ఏదైతే సర్వేలు ఉన్నాయో వాటి గురించి నేను వీడియోలు చేశానుగా, స్క్రీన్ రికార్డుతో సహా వీడియోలు చేశాను. దాంట్లో ఏం చెప్పా, ఇదంతా కూడా కొద్దిగా తేడాగా ఉంది, ఆన్ పేస్కు దీనికి సంబంధం ఉన్నట్టు అనిపించట్లేదు, ఎందుకంటే బోరుకు వచ్చిన బండి కాకుండా కొత్త బండి కావాలని పెట్టాం. ఇంక్లూడింగ్ నేను కూడా పెట్టాల్సి వచ్చింది. ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే మరి ఏంటో తెలుసుకోవాలిగా, డబ్బులు పెట్టాంగా గతంలో, మీరైనా నేనైనా అందరం డబ్బులు పెట్టాం కాబట్టి ఇంకా వాళ్ళు చెప్పిందే వేదం అయిపోయింది, వాళ్ళు ఆడిచ్చింది ఆట అయిపోయింది తప్ప మనం సొంతగా చేయడానికి ఏమీ లేదు. ఓకే, కాబట్టి ఈ పొజిషన్లో మనం సర్వేలో మ్యాక్సిమం పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యాం కాబట్టి వాళ్ళు తెచ్చారు. కాబట్టి మనం కంపెనీని క్వశ్చన్ చేసే రైట్స్ మన దగ్గర లేవు. ఎందుకంటే మన సొంతంగా మనమే విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, మన సొంతంగా మనం కేవైసీలు చేసుకున్నాం. ఎందుకంటే మీరు ఓన్గా థింక్ చేయడం మానేశారు. ఎవరో ఒక లీడర్ వచ్చేసి విక్టరీ విత్ యాష్లో నువ్వు జాయిన్ అవ్వకపోతే నీ ఆన్ పాస్ ఐడి తీసేస్తారని భయపెట్టాడు. దానివల్ల మీరు కంగారు కంగారుగా దీంట్లోకి వచ్చారు తప్ప ప్రాక్టికల్గా నేను చాలాసార్లు చెప్పాను, ఆన్ పాస్కి విక్టరీ విత్ యాష్కి సంబంధం లేదు. కేవలం ఇప్పుడు పలానా వ్యక్తికి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ వాట్సాప్ గ్రూప్లో మెంబర్ని మరొక గ్రూప్ క్రియేట్ చేసి మరొక కాన్సెప్ట్లో తీసుకెళ్లాలంటే ఇంకో కొత్త గ్రూప్ క్రియేట్ చేసి అదే గ్రూప్లో పెట్టాడు. ఇప్పుడు ఆ విధంగానే విక్టరీ విత్ యాష్లోకి మనం జాయిన్ అయ్యాం అంతే, అంతకుమించి ఏం కాదు. ఓకే, కాబట్టి ఆన్ పేస్లో ఉన్న ట్రాన్సాక్షన్స్ కానీ, ఆన్ పేస్లో ఉన్న టీం కానీ, ఆన్ పేస్లో ఉన్న మీ యొక్క కమిషన్లు కానీ ఏవి కూడా విక్టరీ విత్ యాష్లోకి మార్చబడవు అని చెప్పి ఆయన ఒకటికి రెండు సార్లు చెప్పారు. ఓకే, కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరందరూ కూడా నచ్చి మెచ్చి ఇక్కడ విక్టరీ విత్ యాష్లోకి వచ్చారు కాబట్టి మనం దాన్ని అడగడానికి కానీ అనడానికి కానీ సరిపోం. పైగా మనం అందరం కూడా విక్టరీ విత్ యాష్లో జాయిన్ అయ్యే ముందు కోడ్ ఆఫ్ కండక్ట్ మీద టిక్ చేసి లోపలికి వెళ్ళాం. అంటే కంపెనీ విధి విధానాలకి అనుగుణంగా ఉంటామని అది కూడా నేను మీకు చెప్పా. మన సొంతంగా మనం ఇక్కడ వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేసాం. పర్మిషన్ ఇచ్చినప్పుడు నేను అదే చేస్తానని ఇది చేస్తానని అది చెల్లదన్నమాట. ఎందుకంటే నీకు నచ్చాక నువ్వు వెళ్ళు అంటే ఎగ్జాంపుల్కి ఇంకా క్లియర్గా మీకు చెప్పాలంటే సిగరెట్ కానీ మందు కానీ కాల్చేటప్పుడు దాని మీద ఆల్కహాల్ ఇంజూరీస్ టు హెల్త్ అని ఉంటుంది, సిగరెట్ ఇంజూరీస్ టు హెల్త్ అని ఉంటుంది. అయినా సరే మనం కాల్చడం మానట్లేదు కదా. అంటే మీకు తెలిసి కాలుతున్నారు కాబట్టి వాడి మీద కంప్లైంట్ ఇవ్వడానికి కానీ వాడి మీద కేసు వేయడానికి కానీ పని చేయదు. ఎందుకంటే వాడు రాసాడు, నువ్వు చూసుకోలేదు, నువ్వు కావాలని కాల్చావంటారు. ఈ విధంగానే మన దాంట్లో కూడా ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ కానివ్వండి, ఈ గతంలో మనం డిస్క్లైమర్లు కానీ అన్నిటి మీద సైన్లు చేసాం. ఓకే, కాబట్టి మనం కంపెనీని నిలదీసేంత స్టేజ్లో మనం లేవు. ఓకే, అక్కడ ఆఫీస్లో పనిచేసిన ఎంప్లాయీస్కే ఏమీ దికాణ లేదు. మనం ఎంత అండి, మనం నామమాత్రులు మాత్రమే. ఓకే, అర్థం చేసుకోండి. పైగా ఆన్ పేస్లో మనం అడగడానికి సరిపోయిన విక్టరీ విత్ యాష్లో మనం అడగడానికి సరిపోం. ఎందుకంటే ఇందులో మనం ఇంకా పెట్టుబడులు ఏం పెట్టడం స్టార్ట్ చేయలేదు కాబట్టి. ఓకే, ఇవన్నీ బాగానే ఉన్నాయి. అసలు ప్రజెంటు దీన్ని ఈ స్టేటస్ ఏంటి అంటే ఆన్పాసివ్ స్టేటస్ ఏంటంటే ప్రజెంట్ దీన్ని పక్కన పెట్టేశారు. దీంట్లో ఎటువంటి ఫంక్షన్స్ కానీ ఆఫీసులు కానీ ఏమీ లేవు, జీరో. కేవలం అప్పుడప్పుడు పాపప్లు వస్తున్నాయి, పాపప్లు చూసుకుంటున్నాం అంతే. అంతకుమించి కొత్త అప్డేట్స్ అయితే ఆన్పాసివ్లో జరగలేదు, జరగవు కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. ఓకే, ఇది మీకు క్లియర్ అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరు గమనించినట్టయితే విక్టరీ విత్ యాష్ రాకముందు ఎంత హైపు ఎంత హడావిడి జరిగిందంటే మామూలుగా జరగల. ప్రతిరోజు Chris Johnson, red referent, Julie, దాని తర్వాత ఇంకా రాబిన్ నోబుల్ అని ఇంకా చాలామంది ప్రతిరోజు లైవ్లు చేసేవాళ్ళు. ప్రతిరోజు ఏదో ఒక వీడియో వాళ్ళ ఛానల్లో వచ్చేది. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో క్రిస్ జాన్సన్ సైలెంట్ అయ్యాడు, జూలీ మేడం కూడా అప్పుడప్పుడు పెడతా ఉంది, ఇంకా చాలామంది ఎల్సీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా మ్యాక్సిమం సైలెంట్ అయిపోయారు. ఓకే, ఈ అన్నిటికి కారణం ఏంటంటే వాళ్ళకి కొత్త దాని మీద ఇంట్రెస్ట్ లేదనుకోవాలో తెలియడం లేదు, లేదా వాళ్ళకి చెప్పడానికి సబ్జెక్ట్ లేదనుకోవాలో తెలియడం లేదు అన్నమాట. కాబట్టి ఇన్ని కారణాల చేత పెద్ద పెద్ద ఎల్సీ మెంబర్స్ అందరూ కూడా సైలెంట్ అయిపోయారు, ఇంక్లూడింగ్ దిలాన్ గారు కూడా. దిలాన్ గారి నుంచి దాదాపు 2 months back కేవలం విక్టరీ విత్ యాష్ అనేది లెర్నింగ్ ప్లాట్ఫామ్ అని చెప్పి ఒక వాయిస్ వచ్చింది. దాని తర్వాత మనకి జనవరి 1లో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పారు తప్ప ఆయన దగ్గర నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ లేవు. అంటే ఇండియన్ ఫౌండర్స్కి నేను ఉన్నానని చెప్తున్నారు, కానీ ఈయన కూడా చాలా ఎంఎల్ఎం కాన్సెప్ట్లో వెళ్ళారని చెప్పి కొన్ని రకాల వాదనలు వస్తున్నాయి, కొన్ని స్క్రీన్ షాట్లు కూడా నాకు వచ్చినాయి. కాబట్టి ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే ఎవరు కూడా ఆన్ పేస్ మీద డిపెండ్ అయ్యి లేరు ప్రజెంట్ సిచ్యువేషన్లో. పెద్ద పెద్ద లీడర్ల గురించి మాట్లాడుతున్నా, మీలాంటి నాలాంటి వాళ్ళ గురించి కాదు, పెద్ద పెద్ద లీడర్ల గురించి చెప్తున్నా, Telugu leaders including. Okay, Telugu లీడర్లు కూడా చాలామంది ఎంఎల్ఎం కాన్సెప్ట్లు ఈ స్కీములు స్కాముల్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి నష్టమే ఉందండి, వాళ్ళు పెద్ద స్థాయిలో ఉన్నారు, వాళ్ళని అడగలేం మనం. వాళ్ళ కింద జాయిన్ అయితే మన ఇంట్రెస్ట్తో జాయిన్ అవుతాం కాబట్టి ఆ కొత్త కంపెనీలో లాభం వచ్చినా నష్టం వచ్చినా మనం చెప్పలేం. కాబట్టి వాళ్ళు చాలా స్కీముల్లో అయితే పెట్టుబడులు పెట్టిస్తున్నారు. అదైతే నా దాకా వచ్చినాయి. బట్ వాళ్ళ పేర్లు వాళ్ళ ఊర్లు ప్రజెంట్ నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ ఇంట్రెస్ట్తో మీరు పెడుతున్నారు, అది మీరు చూసుకొని పెట్టుకోవాలి. కాబట్టి ఇప్పుడు మన సిస్టంలో చూసుకున్నట్టయితే ఎల్సీ మెంబర్స్ కానీ తెలుగులో పెద్ద పెద్ద లీడర్స్ కానీ అందరూ కూడా సైలెంట్ అయిపోయి వాళ్ళు వాళ్ళ కొత్త కొత్త కాన్సెప్ట్లో దూరి సైలెంట్గా చేసుకుంటున్నారు. అంటే ఇది లేకపోతే నేను లేను, ఆన్పాసివ్ లేకపోతే అని చెప్పిన వాళ్ళు కూడా ఇప్పుడు సైలెంట్ అయ్యారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. మీరు మరీ అతిగా హోప్స్ పెట్టుకొని ఖాళీగా ఉండొద్దు. ఎందుకంటే మీకు గ్రూపుల్లో వాయిస్లు పెట్టి మోటివేట్ చేస్తున్న ఏ లీడర్ కూడా మీకు అవసరానికి ఒక రూపాయి కూడా ఇవ్వడు. ఓకే, కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ కాయ కష్టం మీద మాత్రం ఉండాలి. గతంలో ఏ రకంగా ఆన్పేస్లో మీరు జాయిన్ అవ్వకముందు ఉన్నారో ఆ విధంగానే ఉండాలి. నేనైతే జాయిన్ అయినా అవ్వకపోయినా ఆ విధంగానే ఉన్నా. ఓకే, జాయిన్ అవ్వకముందు అలాగే ఉన్నా, జాయిన్ అయిన తర్వాత కూడా అలాగే ఉన్నా. అంతకుమించి అయితే నేను ఎప్పుడు కూడా తగ్గలేదు. కాబట్టి ఏదో నా యొక్క జీవితం అనేది సజావుగా జరుగుతుందన్నమాట. అంటే అప్పులు గిప్పులు అందరికీ ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇవన్నీ కామనే. కానీ మనం ఎక్కడ కూడా తగ్గకుండా ముందస్తుగా మన పనులు మనం చేసుకోవాలి. ఇది నేను దాదాపు ఎన్నో సంవత్సరాలు బట్టి చెప్తూనే ఉన్నా. ఓకే, కాబట్టి పూర్తిగా డిపెండ్ అయిపోయి దీన్ని మేము మా యొక్క లైఫ్గా తీసుకున్నామండి, మేము దీన్ని మా యొక్క గోల్గా తీసుకున్నామండి, ఆన్పాసివ్ని మా కెరియర్గా తీసుకున్నామని అని చెప్పి ఫ్యామిలీని కూడా పక్కన పెట్టి, పనులను కూడా పక్కన పెట్టి, చేసే పనుల మీద ఇంట్రెస్ట్ చూపించకుండా అప్పులు చేసి సప్పులు చేసి చాలా రకాల ఇబ్బందుల్లో పడడం నేను గమనించా ఫౌండర్స్ని. ఓకే, కాబట్టి నేను కూడా ఆన్పాసివ్లో జాయిన్ అయ్యి 4 years అయింది. ఏ రోజు కూడా నేను నాకున్న ఎంతో కొంత టీం ఉన్నా, ఎంతో కొంత కమిషన్ వచ్చినా సరే దాని మీద డిపెండ్ అవ్వకుండా నాకు ఆయా కష్టం మీద పనిచేస్తున్నా. ఆఖరికి ఆన్పాసివ్లో ఉన్న ఫౌండర్స్ కూడా దీన్ని నమ్మే దీంట్లోకి వచ్చాం. అలాగే ఆన్పాసివ్లో చేసే ఎంప్లాయీస్ కూడా దీన్ని నమ్మే వచ్చారు. బట్ ఇప్పుడు ప్రాక్టికల్గా చూసుకున్నట్టయితే అక్కడ పనిచేసిన ఎంప్లాయీస్కి హ్యాపీ ఎండింగ్ లేదు, ఇక్కడ అమౌంట్లు పెట్టి ఉన్న ఫౌండర్స్కి హ్యాపీ ఎండింగ్ లేకుండా అయిపోయింది. కేవలం మనకి ఒక దారి నుంచి ఇంకో దారికి మళ్ళించారు తప్ప ఆ కొత్త దారిలో ఎటువంటి సక్సెస్ ఉంటుందని చెప్పి గ్యారంటీగా వాళ్ళు చెప్పలేకపోతున్నారు అన్నమాట. ఓకే, కాబట్టి ఇప్పటికైనా సరే అర్థం చేసుకుని మీ ఫ్యామిలీకి మీరు భారం కాకుండా ఫ్యామిలీని అర్థం చేసుకుని ఫ్యామిలీకి చేయూతగా ఉన్నట్టయితే ఖచ్చితంగా ఫ్యామిలీ మీకు రెస్పెక్ట్ ఇస్తుంది. ఓకేనా? ఇది మీరు తీసుకుంటారా తీసుకోరా అనేది అది మీ ఇంట్రెస్ట్ బట్టే ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోండి, ఎవరూ ఖాళీగా ఉండొద్దు, ఏదో ఒక పని చేసుకోండి. ఖాళీగా ఉండి దీని మీద పూర్తిగా డిపెండ్ అయిపోతే మాత్రం చాలా ఇబ్బందులు అనేవి పడతారు. నేను చాలా సంవత్సరాలు బట్టి ఇదే చెప్తాను. బట్ ఏంటంటే మంచి మాట మన చౌకి ఎక్కదు, కేవలం చెప్పుడు మాటలు ఎక్కుతాయి. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.